Praise the Lord. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం మొదటి వచనం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం కనుక మనం చూస్తే, మరి దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అని మనం చూస్తే గనక, దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తర్వాత రచించిన కీర్తన. మనకి కీర్తనలు ముప్పై నాలుగు అర్థం కావాలి అంటే మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయానికి మనం వెళ్ళాలి. మనం చూస్తే దావీదు గారు సౌలు గారి చేత తరమబడతా ఉన్నప్పుడు మరి తన ప్రాణ రక్షణ కొరకు దావీదు ఆశ్రయాన్ని వెతుక్కుంటూ వెళ్తున్నప్పుడు గాతు అన్న పట్టణానికి, గాతు అన్న ప్రదేశానికి వెళ్తారు. మనం చూస్తే గాతు బైబిల్లో మరి గొలియాతు గాతు ప్రదేశానికి చెందిన వ్యక్తి. సో అక్కడికి వెళ్ళి అక్కడ ఆశ్రయం పొందుకుందామని అక్కడికి వెళ్ళినప్పుడు గాతు రాజైన ఆకీషు లేదా టైటిల్ అబీమెలెకు, ఆకీష్ దగ్గర ఆశ్రయాన్ని పొందుకుందామని వెళ్ళినప్పుడు అక్కడున్న ప్రజలు, అధికారులు దావీదుని గుర్తుపడతారు. ఇతను ఆ వ్యక్తి కదా, సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది అని స్త్రీలు పొగడు పొగిడిన వ్యక్తి ఇతనే కదా అని చెప్పని ప్రజలు దావీదుని గుర్తించినప్పుడు, ఆకీషు రాజు దగ్గర మరి ప్రజలందరూ గుర్తించినప్పుడు తనకి ప్రాణభయం ఉంది లేదా తనకి మరి థ్రెట్ అనేది ఉంది అని గమనించిన దావీదు వెర్రివాడికిలాగా, పిచ్చివాడికిలాగా మరి ఉమ్ముగార్చుకుంటా గోడల మీద రాస్తా అట్లా ఉన్నప్పుడు, ఈ వెర్రివాడైపోయాడు, పిచ్చివాడైపోయాడు, ఇతనితో నాకేంటి పని అని చెప్పని ఆకీషు రాజు ఎదుటి నుండి దావీదు తోలువేయబడినప్పుడు రాసిన కీర్తన ముప్పై నాలుగు. ఏం రాస్తాడు? ప్రాణభయంతో పారిపోతా ఉన్నప్పుడు లేదా సౌలు చేత తరంబడతా ఉన్నప్పుడు ఒక రాజును ఆశ్రయించి రాజు దగ్గర తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి వెర్రివాడిలాగా యాక్ట్ చేసిన సందర్భంలో అసలేం రాస్తాడు? ఇక్కడి నుంచి దావీదు గారు ఇరవై రెండవ అధ్యాయంలో మొదటి సమయంలో అదుల్లాము గుహ దగ్గరికి వెళ్ళడం, అక్కడ అనేక మంది మరి తృణీకరించబడిన వారు, ఇబ్బందులో ఉన్నవారు, అప్పుల బారిన పడ్డవారు, ఇరుకుల్లో ఉన్నవారు అందరూ మరి దావీదు గారి చుట్టూ రావడం మనం గమనిస్తా ఉన్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆకీష్ నుండి తోలివేయబడిన పరిస్థితుల్లో ఏం రాస్తాడు అని మనం ముప్పై నాలుగు కనుక చదివితే ఏమని రాస్తున్నాడంటే, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. స్తుతించే సందర్భమా అది?
కీర్తి నోట ఉండే సందర్భమా అది? కానీ అన్నాడు, ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతిస్తాను, నిత్యము ఆయన కీర్తి నా నోటన ఉంటది. యెహోవాను బట్టి నేను అతిశయిస్తున్నాను అని చెప్పని యెహోవాను గనపరచండి, మనందరం కలిసి ఆయన నామమును గొప్ప చేద్దామని రాస్తా ఉన్నాడు. నేను యెహోవా యొద్ద విచారం చేస్తే ఆయన నాకు ఉత్తరం ఇస్తాడు, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పిస్తాడు అని రాస్తా ఉన్నాడు. వారు ఆయన తట్టు తిరగ్గా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపబ. నా దేవుడు నన్ను సిగ్గుపరచడు, నా దేవుడు నన్ను తప్పిస్తాడు, నా దేవుడు నా ప్రార్థన వింటాడు. రండి మనం గొప్ప చేద్దాం, రండి మనం ఘనపరుస్తాను. కార్యం జరగల ముందే జయగీతం ఎత్తుతా ఉన్నారు, ముందే సంతోషాన్ని, ముందే స్తుతిని చెల్లించేస్తా ఉన్నారు. కార్యం జరిగాక మనం చాలాసార్లు స్తుతి చెల్లిస్తాం, కార్యం జరిగాక కృతజ్ఞతాస్తుతులు అంటాం. కార్యం ఇంకా జరగలేదు, ఇంకా తోలివేయబడిన స్థితిలోనే ఉన్నాడు, అర్థం కాని పరిస్థితుల్లో రండి ప్రభువును స్తుతిద్దాం, ఆయన కీర్తి నా నోటనుందని చెప్తా ఉన్నాడు. What a great praise it is. ఎంత గొప్ప స్తుతి కదండి మన జీవితాల్లో కూడా. అందుకే వాక్యం చెప్తుంది, గొడ్రాల పిల్లలను కనందాన జయగీతమెత్తు. ఎందుకు? ఇంకా కార్యం చూడకముందే, ఇంకా గొప్ప కార్యములు దేవుని నుంచి పొందుకోకముందే జయగీతం ఎత్తేసే ముందే మనం దేవుని స్తుతించేద్దాం అని అంటున్నాడు. యెహోవా తన సేవకుల ప్రాణమును ఖచ్చితంగా విమోచిస్తాడు అని రాస్తా ఉన్నాడు. ఎంత అద్భుతంగా సింహపు పిల్లలు ఏమి గలవై ఆకలి కొంటాయేమో గాని యెహోవాను ఆశ్రయించిన వానికి ఏ మేలు కొదువై ఉండదు అని రాస్తున్నాడు. నిజంగా మనం కీర్తనల గ్రంథం నూట పదమూడో అధ్యాయం మూడో వచనంలో చూస్తే, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతినందదగినది. అన్ని వేళలో కూడా ఆయన ఆరాధనకి యోగ్యుడు కదండి. వాక్యం వింటున్న ప్రియమైన వార్లరా, మీరే పరిస్థితుల మధ్య ఉన్న కీర్తనాకారుడు స్తుతించినట్లుగా దేవుని స్తుతించి గొప్ప విజయాల్ని పొందుకుందాం. ప్రార్థన చేద్దాం. ప్రభా, ఈ రోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.